Mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలో దారుణం జరిగింది. భర్త చేతిలో భార్య దారుణ హత్యకు గురి అయింది.
మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలో ఒక మర్డర్ ఒకటి జరగడం జరిగింది.
డౌన్ డౌన్లో.
అది భార్యని భర్త హత్య చేయడం జరిగింది. కిలిమి లక్ష్మీ పార్వతి అనే మహిళ, మచిలీపట్నం చెందిన మహిళని ఆమె భర్త అయినటువంటి శంకర్ రెడ్డి వచ్చేసి గొంతు పిసికి ఆమెను అతని కిరాతకంగా చంపడం జరిగింది. వీరికి సుమారు ఐదు సంవత్సరాల క్రితం వివాహమైంది. వీరికి పిల్లలు లేరు. అయితే ఒక ఐదు నెలల క్రితం వీరికి భార్యాభర్తలకు ఇద్దరు గొడవ అయ్యి ఈవిడ కాకాని వచ్చి ఇక్కడ అందులో భాగంగా ఆమె అసలు భర్త అయినటువంటి శంకర్ రెడ్డి ఈరోజు ఎర్రబాలెం వచ్చేసేసి ఆమెని ఒకసారిగా లాక్కొని వచ్చేసి కింద ఫ్లోర్లో ఒక రూమ్లో బంధించి ఆమెను థ్రాట్లింగ్ చేసి ఘోరంగా చంపడం జరిగింది. సో వివరాలు తెలుసుకొని ఇప్పుడే నేను మా ఎస్ఐ గారు సీన్కి రావడం జరిగింది.